Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి చాలామంది పేరెంట్స్ రిక్వెస్ట్ అండ్ అడుగుతున్నారు, సార్ neet AP qualified list ఇచ్చారు కదా, సో మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, వస్తుందా రాదా, మాకు స్టేట్ ర్యాంక్ ఇంత అనుకుంటున్నాము, వస్తుందా రాదా అని అడుగుతున్నారు. అందుకని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో లాస్ట్ వరకు చూడండి, నా అనాలిసిస్ మీకు ఇస్తాను. And rank wise cut off, as usual marks wise cut off AU and SV ఇవ్వబోతున్నాను. అయితే క్వాలిఫైడ్ లిస్ట్ చూసిన తర్వాత మా అనాలిసిస్ని బట్టి ఏం తెలిసింది అంటే చాలా కాంపిటీషన్ ఉంది ఆంధ్రప్రదేశ్ లోపల. అంటే మంచి మంచి స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు నెంబర్. ఇప్పుడు కాంపిటీషన్ ఉంటే కట్ ఆఫ్ 460 దగ్గర కట్ ఆఫ్ కావాల్సింది 480 దగ్గర కట్ ఆఫ్ కావడం, 470 దగ్గర కావాల్సింది 490 దగ్గర కావడం, ఇలా అన్నమాట కాంపిటీషన్. సో క్వాలిటీ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు. క్వాలిటీ స్టూడెంట్స్ అంటే మంచి మార్క్స్ స్టూడెంట్ నెంబర్ ఎక్కువ ఉంది. సేమ్ మార్క్స్ నెంబర్ స్టూడెంట్ కూడా ఒకే మార్క్ మీద 20-30 స్టూడెంట్స్ ఉన్నారు. అప్పుడు ర్యాంక్ డిసైడ్ చేస్తుంది. సో ఒక్కసారి మీ కొంచెం మీ ప్రెషర్ని టెన్షన్ని రిలీవ్ చేయాలని ఒక అనాలిసిస్ ఇవ్వబోతున్నాను. ఓకే, సో ఫస్ట్ మీకు చెప్పాల్సింది ఏంటి అంటే ఇది క్లియర్గా ఇచ్చారు, ఇది క్వాలిఫైడ్ లిస్ట్. ఇది qualified list shall not be consider as merit list. ఇది మెరిట్ లిస్ట్ కాదు. ఎంత క్లియర్ ఇచ్చారు చూడండి. కొద్దిమంది ఇదే ర్యాంక్ని ఇదే ఫైనలా సార్, ఇంకా దీన్ని బేస్ చేసుకొని కన్సిడర్ చేసుకోవాలా అంటున్నారు. ఇది కాదండి. ఇది 36,776 మంది స్టూడెంట్స్ ఇది ఇచ్చారు కదా మొత్తం. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఫిల్టర్ అయిపోతుంది, కొద్దిమంది అప్లై చేయరు, కొద్దిమంది ఎయిమ్స్కి వెళ్ళిపోతారు. సో నెంబర్ తగ్గుతుంది. అప్పుడు మీ ర్యాంక్ కూడా చేంజ్, మీ నెంబర్ కూడా చేంజ్ అవుతుంది ఇది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది 150 ఉంది, ఈ రూల్ నెంబరు 150 ప్లేస్లో ఉన్నాడు ఈ రూల్ నెంబరు. ఒకవేళ ఆఫ్టర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నోటిఫికేషన్ ఇస్తుంది కదా, దాని తర్వాత కొద్దిమంది ఎలిమినేట్ అయిపోయి కొద్దిమంది అప్లై చేయలేరు అనుకోండి, ఈ 150 కాస్త 100 కావచ్చు, అంటే ఇంకా బెటర్ వెళ్తారు. ఓకే, 36,776 స్టూడెంట్స్ల లిస్ట్ పెద్దగా ఉంటుంది, కొద్దిమంది అప్లై చేసరికి తగ్గుతుంది కదా, మీ పొజిషన్ మారుతుంది. ఇంకొకటి, మీరు ఎస్సీలా మీ ప్లేస్ ఏందో మీకు తెలియట్లేదు. ఓకే, ఎస్సీలా బీసీలా మీ ప్లేస్ ఏందో మీకు తెలియట్లేదు. సో మీరు దీన్ని చూసి టెన్షన్ పడకండి. ఎందుకంటే ఇప్పుడు ఎస్సీలో 3 పోస్టులు ఉన్నాయి, నువ్వు సెకండ్ ప్లేసే కావచ్చేమో, నువ్వు సెకండ్ ప్లేస్ అయినావు అనుకో నీకు సీట్ వస్తుంది కదా. ఎస్సీ బీసీలో 5 పోస్టులు ఉన్నాయి, ఈ నెంబర్ ఎంతనైనా ఉండని, 5 సీట్లు ఉన్నాయి ఎంబీబీఎస్ సీట్లు. ఓకే, బీసీలా నువ్వు 4th place ఉండొచ్చు, తెలియదు కదా మనకు. ఓవరాల్ ఆంధ్ర ప్రదేశ్ కాంపిటీషన్ తెలిసింది, కానీ బీసీ స్టూడెంట్స్ ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారా, ఎస్సీ ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారా తెలియదు కదా. అందుకని అది తెలిస్తేనే మనకు 90% గెస్ చేయొచ్చు, ఇక అంటే ఫిక్స్ చేసుకోవచ్చు. అది మెరిట్ లిస్ట్ ద్వారానే తెలుస్తుంది. ఓకేనా? సో అందుకని ఇది క్వాలిఫైడ్ లిస్ట్, ఇది మెరిట్ లిస్ట్ మళ్ళీ వస్తుంది. అక్కడ మీ పేరు, రిజర్వేషన్ బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా, దాన్ని బట్టి ఎన్ని సీట్లు ఉన్నాయి, నీ నెంబర్ ఎంత, 5 సీట్లు ఉన్నాయి, నీ నెంబర్ ఎక్కడో 50వ దగ్గర ఉన్నావు నువ్వు, అప్పుడు రాదు కదా, కష్టం అవుతుంది కదా. అలా థింక్ చేయొచ్చు. ఇంకొక అనాలిసిస్ ఇవ్వబోతున్నా కట్ ఆఫ్ గురించి. సార్ మాకు కట్ ఆఫ్ చెప్పండి ర్యాంక్ వైజ్. నేను ఇంతకుముందుకు all India rank cut off చేశాను, సో ర్యాంక్ వైజ్ కట్ ఆఫ్ చెప్పండి అని అంటున్నారు. Rank wise cut off, okay. State rank cut off ఇది AU, SVU. Okay, open వచ్చేసి ఏయు ఏమో 2210, ఎస్వి ఏమో 3029, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ ఇది. దీనికి దగ్గర దగ్గరనే ఉంటాం మనం. ఓకే, సీట్లు పెరిగితే కొంచెం ర్యాంక్ ఎక్కువ వచ్చినా వస్తుంది. ఓకే, బీసీఏ ఏయు ఏమో 4137, ఎస్వి ఏమో 4455, బీసీబీ 4687, ఏయు ఎస్వియు ఏమో 4738. ఇది మన ఓకేనా వెబ్సైట్ నుంచి తీసుకోవచ్చు, ఇది తీసుకున్నా. బీసీసీ ఏయు ఏమో 3951, ఎస్వియు ఏమో 7732. అంటే దీన్ని బట్టి ఏయులో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందా సార్ అంటే అవును ఎక్కువ ఉంటుంది. ఓకే, డిస్టిక్లు ఎక్కువ, సీట్స్ ఎక్కువ, అన్నిట్లలో ఎక్కువ ఉంటుంది కాంపిటీషన్. ఓకే, నెక్స్ట్ బీసీడి ఏయు ఏమో 2802 కట్ ఆఫ్, ఇది rank cut off, rank cut off ఇది. ఓకే, నెక్స్ట్ ఎస్వి ఏమో 4609, బీసీఈ ఏయు ఏమో 9148, ఎస్వియు ఏమో 5895, మైనారిటీ ఏయు ఏమో 9127, ఎస్వి ఏమో 5877, ఎస్సీ ఏయు ఏమో 7158, ఎస్వి ఏమో 7881, ఎస్టీ ఏయు ఏమో 10,531, ఎస్వి ఏమో 10,837. ఇది ర్యాంక్ వైజ్ కట్ ఆఫ్. కొంచెం దీనికి దగ్గరలా 400-500 అటు ఇటు ఉన్నా మీరు గివ్ అప్ అయితే ఇవ్వకండి. మరీ ఇప్పుడు ఓపెన్లో మీది 10,000 ర్యాంక్ ఉంది సార్, ఇక రాదా సార్, నేను కౌన్సిలింగ్ గురించి ఆలోచించను, నేను ఇక నేను వేరే చూసుకుంటా అని అనుకోకండి. కష్టపడి చదివారు కదా, మీరు అప్లై అయితే చేయండి. అంతా ఆన్లైనే కదా, మీరు ఒక 2-3 రోజులు మిమ్మల్ని ఏం పిలవరు కదా, ఆన్లైనే కాబట్టి అప్లై చేయండి, చేసి చూస్తూ ఉండండి. ఓకే, అది నా వర్షన్ అండి. ఓకేనా? రాని దానికోసం మా టైం ఎందుకు వేస్ట్ సార్ అని అలా ఆలోచించకండి. 2 ఇయర్స్ వస్తుందని అనుకున్నారు, కష్టపడ్డారు, అన్ఫార్చునేట్లీ పేపర్ టఫ్ రావడం వల్ల మార్క్స్ తగ్గాయి. ఈ లాస్ట్ మూమెంట్ జస్ట్ ఒక్కసారి అప్లై చేస్తాం, తర్వాత చూస్తూ ఉంటాం కదా, వచ్చిందా మిరాకిల్ జరిగి స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు చూడండి, ఏమేమో చేంజెస్ ఉంటాయి ఇవి. ఓకే, ఇందులో కౌన్సిలింగ్ అంటే ఇది ఒక పద్మవ్యూహం కంప్లీట్గా. సో ఇది AU rank cut off, SVU rank cut off. Sir marks wise చెప్పండి సార్, ఇంతకుముందుకు ఇచ్చాను మార్క్స్ వైజ్, దానికన్నా కొంచెం పెరుగుతున్నాయి, ఎందుకంటే మనకి ఇంకా క్లియర్ డేటా ఉంది, ఆంధ్ర ప్రదేశ్ కాంపిటీషన్ తెలిసింది. So marks wise cut off ఇవ్వబోతున్నా. Same ఇది marks wise cut off, marks wise cut off. Okay, మన కన్ఫ్యూజన్ ఉంది, మార్క్స్ వైజ్ చెప్పండి సార్ అని అడుగుతున్నారు, అందుకని బేస్డ్ ఆన్ పేరెంట్స్ రిక్వైర్మెంట్ని బట్టి నేను చేస్తున్నా. ఓపెన్ ఏయూ ఏమో 485 ప్లస్, ఇంతమందికి నేను 475 అన్నాను కానీ చాలా నెంబర్ ఉన్నారు సేమ్ మార్క్స్ తోటి. కాంపిటీషన్ మాత్రం ఉంది ఆంధ్రప్రదేశ్లో, నో డౌట్. 485 ప్లస్ సేఫ్ జోన్ అనుకోండి. ఇక సార్ మరి 470 వచ్చిన వాళ్ళు అప్లై చేయొద్దా అని అనుకోకండి, అప్లై చేయాలి. 460 వచ్చినా చెయ్యండి, గట్టి ప్రయత్నం చేయండి, ఏదన్నా చేంజ్ జరగవచ్చు. ఎందుకంటే మంచి మంచి పిల్లలు ఆల్ ఇండియా కోటాకు జంప్ అయితే లేదా ఓకే, అప్పుడు ఇక్కడికి పాసిబిలిటీస్ ఉంటుంది. వన్ మోర్ థింగ్, ఇది ఫస్ట్ రౌండ్ కాదు cut off, last phase 3, last year phase 3ది కూడా అయింది. ఇది ఫస్ట్ రౌండ్ ఇది కాదు కట్ ఆఫ్, లాస్ట్ రౌండ్ అనమాట. ఏయూ ఎన్ని మార్క్స్ ఓపెన్కి 485 ప్లస్, SVU 470 plus, బీసీఏనేమో AU 455 plus, SVU 450 plus, sorry 450 plus, 450 plus. BCB AU ఏమో 450 ప్లస్, ఎస్వియు ఏమో 445 ప్లస్, బీసీసీ ఏయూ ఏమో 460 plus, SVU 405 plus, BCD AU ఏమో 480 ప్లస్, ఎస్వియు ఏమో 445 ప్లస్, బీసీఈ ఏయూ ఏమో 393 ప్లస్, ఎస్వి ఏమో 430 ప్లస్. అంటే సేఫ్ జోన్, ఒక మార్క్ ఎక్కువ వచ్చినా ఫుల్ హ్యాపీగా. మైనారిటీ వచ్చేసి 390 మార్కులు ఏయూ ప్లస్ అండ్ ఇది ఎస్వి ఏమో 425 ప్లస్, ఎస్సీ ఏమో ఏయూలో 415 ప్లస్, ఎస్విలో 405 ప్లస్, ఎస్టీ ఏమో ఏయూలో 375 ప్లస్, ఎస్విలో 370 ప్లస్. ఈ మార్క్స్ పరంగా కూడా చెప్తున్నాను నేను. ఓకే, దీన్ని బట్టి అర్థం చేసుకోండి క్లియర్గా. కొంతమందికి నేను కొంచెం హెక్టిక్ షెడ్యూల్ వల్ల రిప్లై ఇవ్వలేకపోతున్నాను, చూస్తా టైం దొరికినప్పుడల్లా ఫాస్ట్ ఫాస్ట్గా రిప్లైలు ఇస్తానండి. ఇది మార్క్స్ రేంజ్, దీనికి అటు ఇటు ఉన్నారు అంటే మీకు పాసిబిలిటీ ఉంటుందని అనుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక పాయింట్ అండి, ఇది same marks students more number ఉంది.
మరి సార్ సేమ్ మార్క్స్ నెంబర్ ఉంటే సేమ్ ర్యాంక్ ఉంటుందంటే అలా ఉండదు. మనకు మార్క్స్ సేమ్ ఉన్నా ర్యాంక్ డిసైడ్ చేయడానికి negative marking, physics, bio first preference, ఫిజిక్స్లో అలా చూస్తారనమాట. స్టెప్ వైజ్గా ర్యాంక్ డిఫరెంట్ ఉంటుంది. ఇంకొకటి అండి, ఇది చాలా వాల్యుబుల్ సజెషన్. ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో రెండు రకాల స్టూడెంట్స్ ఉన్నారు అనుకుందాం. ఒక స్టూడెంట్ మంచి టాప్ ర్యాంక్ వచ్చింది, గుడ్ ర్యాంక్ స్టూడెంట్ ఏపీఏ. ఇంకొక స్టూడెంట్ ఈ అబ్బాయి తర్వాత ఈ అమ్మాయి తర్వాత ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు, నా నెక్స్ట్ ఏపీ స్టూడెంట్ అనమాట. ఇది చాలా మంచి ర్యాంక్ ఉంది అంటే చాలా మంచి ర్యాంక్ ఉంది. ఈ అబ్బాయి ఫిక్స్ అయిపోయాడు. ఏమని ఫిక్స్ అయిపోయాడు? నేను ఆంధ్ర మెడికల్ కాలేజీ చేస్తాను సార్. ఈ అబ్బాయికి రెండు ఆప్షన్స్ ఉంటాయి. అబ్బాయి డిసైడ్ అయ్యాడు, నాకు దగ్గర అవుతుంది సార్, నాకు నేను ఇక్కడనే ఉండి పీజీ కూడా ప్రిపేర్ అవుతాను, ఆంధ్ర మెడికల్ కాలేజీ నేను బయటికి కూడా వెళ్ళను, ఎయిమ్స్ ఢిల్లీ అక్కడ ఎక్కడ వెళ్ళను, ఆంధ్ర మెడికల్ కాలేజీ ఫిక్స్ సార్ అని ఈ అబ్బాయి ఫిక్స్ అయిపోయాడు. ఓకే, ఇది మంచి స్టూడెంట్, టాపర్. ఈ అబ్బాయికి మంచి మార్క్స్ మంచి ర్యాంక్ ఉండడం వల్ల రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఆల్ ఇండియా కోటా ద్వారా కూడా సీట్ సంపాదించవచ్చు, ఫస్ట్ జరిగేది అదే. రెండు స్టేట్ కోటా ద్వారా కూడా సీటు సంపాదించవచ్చు. ఇది సెకండ్ ఆల్ ఇండియా కోటా తర్వాత ఫస్ట్ రౌండ్ తర్వాత ఇది ఇస్తారు. సో ఈ అబ్బాయికి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒక్క దగ్గర డిఫరెన్స్ ఉంటుంది. ఆల్ ఇండియా కోటా దగ్గర కొంత అమౌంట్ డీడీ ఎక్కువ తీస్తాం, అది 2-3 అంటే 12,000 ఉంటుంది ఇక్కడ. అది ఫీ చెప్తారు ఫీజు కొంచెం అక్కడనే జస్ట్ థౌజండ్స్లోనే డిఫరెన్స్ ఉంటుంది ఆ రిజిస్ట్రేషన్ చేయడానికి. ఇక్కడ చేసుకున్నారు అనుకోండి, ఇక్కడ అవసరం లేదు కదా. సో ఈ అబ్బాయికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఆల్ ఇండియా కోటా ఒకటి, స్టేట్ కోటాలో సీట్ వస్తుంది ఈ గుడ్ ర్యాంక్ ఉన్న అబ్బాయికి. ఇది ఫస్ట్ బెస్ట్ ర్యాంక్ ఉన్న అబ్బాయికి. ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు, ఈ అబ్బాయికి ఓన్లీ స్టేట్ కోటా ద్వారానే వస్తుంది, ఆల్ ఇండియా కోటా ద్వారా రావట్లేదు. ఈ అబ్బాయి కూడా ఏపీఏ, ఇది ఏపీ స్టూడెంట్, ఏపీ స్టూడెంట్. ఈ ఏపీ స్టూడెంట్ ఆల్ ఇండియా quota ద్వారా ఆంధ్ర మెడికల్ కాలేజీలో రావచ్చు, స్టేట్ కోటా ద్వారా రావచ్చు. టూ పాసిబిలిటీస్ ఉన్నాయి. ఈ అబ్బాయికి ఒక్కటే పాసిబిలిటీ ఉంది, స్టేట్ కోటా ద్వారా. ఇది సెకండ్ సిచ్యువేషన్. థర్డ్ సిచ్యువేషన్ చూద్దాం. ఈ అబ్బాయి ఉన్నాడు, ఇది అదర్ స్టేట్, ఇంకా వేరే స్టేట్ అబ్బాయి. ఆ అబ్బాయి కూడా మార్కులు మంచిగా వచ్చినాయి. ఈ అబ్బాయికి ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ కావాలి అంటే ఈ స్టూడెంట్ గర్ల్ కానీ బాయ్ కానీ ఆంధ్ర మెడికల్ కాలేజీలో సీట్ రావాలంటే ఓన్లీ ఏఐక్యూ మాత్రమే చాయిస్ ఉంటుంది, నాన్ లోకల్ కదా. ఆల్ ఇండియా కోటా ద్వారా మాత్రమే ఈ స్టూడెంట్ ఎంటర్ అవుతాడు. ఇది సిచ్యువేషన్. ఇప్పుడు ఈ ఏపీ స్టూడెంట్కి బెనిఫిట్ రావాలి అంటే ఏం చేయాలి అంటే ఏం చేయాలి అంటే ఈ స్టూడెంట్ ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయ్యిండు అనుకోండి, ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయ్యిండు ఆంధ్ర మెడికల్ కాలేజ్లో, ఇంకా ఇది అనవసరం, ఇది అనవసరం. అప్పుడు ఏమవుతుంది, ఈ ప్లేస్లో ఈ స్టూడెంట్ జాయిన్ అవుతాడు. అంటే ఇతని వల్ల ఇతనికి బెనిఫిట్, ఈ స్టూడెంట్ వల్ల ఈ స్టూడెంట్కి బెనిఫిట్.
ఒకవేళ ఇది ఫస్ట్ కేసు, ఇతను ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయితే ఇంకొక ఏపీ స్టూడెంట్కి బెనిఫిట్ అవుతుంది, ఇది ఒకటి. అప్పుడు ఇది బ్లాక్ అయిపోతాడు, ఈ అబ్బాయి బ్లాక్ అయిపోతాడు, అదర్ స్టేట్ స్టూడెంట్ని బ్లాక్ చేస్తున్నాడు అనమాట. ఎందుకు అంటే other state student all India quota ద్వారా ఆంధ్ర మెడికల్ కాలేజీలోకి ఎంటర్ కావాలని చూస్తే ఇతన్ని మంచి ర్యాంక్ కదా ఆ అబ్బాయి కన్నా, సో ఇతడు బ్లాక్ చేసేసి ఆ అబ్బాయిని కానీ వేరే స్టేట్ చూసుకో, నీ స్టేట్ నువ్వే చూసుకో, వెళ్ళిపో, ఎందుకంటే ఆ అబ్బాయికి ఆ స్టేట్ కోటాలు వస్తుంది కదా, నువ్వు వెళ్ళిపో అని చెప్పేస్తున్నాడు. ఇతన్ని బ్లాక్ చేస్తున్నాడు అనమాట. ఇతన్ని బ్లాక్ చేయడం వల్ల ఇతడు ఆల్ ఇండియా కోటా ద్వారా ఎంటర్ అవుతున్నాడు, ఇతడు స్టేట్ కోటా ద్వారా ఎంటర్ అవుతున్నాడు. ఇది బెనిఫిట్ అనమాట. అలా కాకుండా ఈ స్టూడెంట్ ఒకవేళ స్టేట్ కోటా ద్వారా ఎంటర్ అయింది అనుకుందాం, స్టేట్ కోటా ద్వారా ఎంటర్ అయింది అనుకుందాం, అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఇతన్ని బ్లాక్ అయిపోతాడు, ఇంకొక ఏపీ స్టూడెంట్ బ్లాక్ అయిపోతాడు, ఎందుకంటే ఇతనికి ఉన్నది ఒక్కటే ఒక అవకాశం స్టేట్ కోటా కదా, ఇది బ్లాక్ అయిపోతాడు. అప్పుడు ఈ స్టూడెంట్ ఏం చేస్తాడు, ఆల్ ఇండియా కోటా ద్వారా ఎంటర్ అవుతాడు. అలా అనమాట. ఇది ఒక గేమ్. ఓకే, సో అందుకని అందరం ఏమని చెప్తాము అంటే ఆల్ ఇండియా కోటా ద్వారా పాసిబిలిటీ ఉంది. ఫస్ట్ రౌండ్ అదే ఇండియా మొత్తంలో ఫస్ట్ ఆల్ ఇండియా కోటానే కండక్ట్ చేస్తారు. ఇమ్మీడియట్గా నువ్వు జాయిన్ అయ్యి సీట్ రిజర్వ్ చేసుకుంటే నీతో పాటు నీ ఫ్రెండ్ వస్తాడు. లేదు నేను ఎందుకు రిస్క్ ఒక 5-6 థౌసండ్ నేను ఎందుకు డీడీ ఎక్కువ కట్టాలి, అది అవసరమా నాకు, అది దాన్ని అనుకుంటే ఇంకొక స్టూడెంట్ ఇతడు స్టేట్ కోటా ద్వారా వస్తే ఈ స్టూడెంట్ లాస్ అవుతాడు, ఇంకొక స్టేట్ స్టూడెంట్ వచ్చి జాయిన్ అవుతాడు. ఓకే, సో ఇది చూసుకోండి, కరెక్ట్గా చూసుకొని హెల్ప్ చేయండి స్టేట్ ఏ స్టేట్, ఎందుకంటే ఈ అబ్బాయికి ప్రాబ్లం కాదు, మంచి ఇతడు ఆల్ ఇండియా కోటా ద్వారా సీటు కొట్టే కెపాసిటీ ఉందంటే అతడు ఆ స్టేట్లో వస్తుంది ఈజీగా. కొంచెం చూసుకోండి, ఎవ్వరికి నష్టం జరగదు ఈ ప్రాసెస్లో, ఎవ్వరికి నష్టం జరగదు. ఈ అబ్బాయికి మాత్రం లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇతడు స్టేట్ కోటాలో కన్వీనర్ కోటా రాలేదు అనుకోండి, ఇంకా ఇతడు వేరే సోర్స్ ఉండదు, అలా అనమాట. ఇది my dear students and parents. So జాగ్రత్తగా డీల్ చేయండి. ఒక్క బెనిఫిట్ ఏంది అంటే అందరికన్నా ముందు నువ్వు సీట్ ఫిక్స్ చేసుకుంటావు ఆంధ్ర మెడికల్ కాలేజ్లో, ఇక ఫస్ట్ కింగ్ లాగా ఎంటర్ అవుతావు. నార్మల్గా ఈ స్టేట్ కోటా ద్వారా కాదు, నువ్వు ఎంటర్ అయ్యేది కింగ్ లాగానే ఎంటర్ అవుతావు. ఫస్ట్ నేను ఎంటర్ అయ్యాను, నేను సీట్ని అలాట్ చేసుకున్నాను అని ఒక ధైర్యము, కాన్ఫిడెన్స్ అది ఉంటుంది. నీ మైండ్లో కూడా ఉంటుంది, ఓకే నా వల్ల ఎవరికో ఒకరికి హెల్ప్ జరిగింటుంది అని. ఖచ్చితంగా అది మనకు రిటర్న్ నేచర్ అనేది, నువ్వు మంచి పని చేస్తే 10 టైమ్స్ మంచి ఇస్తుంది, ఓకే, మంచి పని చేయకుంటే ఇవ్వదు, అంతేగా. ఓకే, సో ఇదే అండి నేను చెప్పాలనుకున్న valid point. So next how can we decide ఒక గుడ్ కాలేజ్? సార్ నాది రెండు మూడు కాలేజీలు వస్తున్నాయి సార్, ఏది గుడ్ కాలేజ్ నేను ఎలా డిసైడ్ చేయాలనే దానికి పారామీటర్స్ ఇస్తాను. కేటగిరీ ఏబీసీ గురించి వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని గవర్నమెంట్ కాలేజీలు సెల్ఫ్ ఫైనాన్స్ కూడా ఇస్తున్నాయి. కౌన్సిలింగ్ ప్రాసెస్ని, కాలేజ్ కట్ ఆఫ్స్ని వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. చిన్న అప్డేట్ ఉన్నా, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమ్మీడియట్గా క్లియర్గా నా అనాలిసిస్ మీకు ఎక్స్ప్రెస్ చేస్తాను. ఓకేనా, మనం నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.